పాలకూర టమాటా గుడ్లను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఉడకబెట్టిన గుడ్లను ఒక కళాయిలో పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు అదే కళాయిలో ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. అవి మగ్గాక టమాటాలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మగ్గనివ్వాలి. టమాటాలు కొంచెం మగ్గాక దాంట్లో రుచికి సరిపడా కారం మరియు గరం మసాలాను వేయాలి. ఆ తరువాత పాలకూరను వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. కూర కాస్త మగ్గి దగ్గర పడుతుండగా మనం ముందుగా వేపి పెట్టుకున్న గుడ్లను దీంట్లో వేసి బాగా ఇంకా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. అలా కూర దగ్గర పడ్డాక లాస్ట్లో మనం గార్నిష్కి కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ మీద నుంచి తీసేస్తే పాలకూర టమాటా గుడ్లు రెడీ.